నాన్నగారితో మళ్ళీ సినిమా చేయాల్సి వస్తే ఎలాంటి జోన్స్ అంటే ఇప్పటికే ఈ సినిమాలోనే అన్నీ చూపించేశారు.
Yeah!
హ్మ్. నెక్స్ట్ నాన్నగారితో చేయాల్సి వస్తే ఎలాంటి సబ్జెక్ట్ అనుకుంటారు? అది లేదంటే మీరు సోలోగా చేసే అవకాశం ఉంటుందా? లేదు ఎవరితోటన్నా కొలాబరేట్ అయ్యి నెక్స్ట్ మూవీకి కానీ ఆ నెక్స్ట్ మూవీకి కానీ మీరు ఉండే
Any anything that comes our way అండి. టు బి ఆనెస్ట్, నేను పిచ్ చేసే స్టోరీస్‌లో ఆయనకి నచ్చితే ఆహ్, solo opportunities obviously will be possible.
హ్మ్. హ్మ్.
ఆహ్, లేదు, ఆహ్, you know ఈ కాంబినేషన్ సెట్ అవ్వడంలో కొంతమంది కొన్ని కమిట్మెంట్స్ ఉండొచ్చు.
హ్మ్.
ఆహ్, నాకు ఆయన కమిట్మెంట్ ఉండి, డైరెక్టర్ వేరే కమిట్మెంట్ ఉండి అలాగొచ్చినా సరే I'm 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 open to it. ఏదైనా సరే ఒక మంచి సినిమా తీయాలి. అందులో అందరం భాగం అవ్వాలి అనేసి my goal.
Okay అండి. మెగా ఫ్యామిలీ నుంచి రావటం అనేది మీకు ఓ లక్కా? లేదంటే ప్రెషర్ ఎక్కువగా బిల్డప్ అవుతుందా?
నాకు ఏది ఒక ప్రెషర్ అని అనిపించదండి. లక్ అంటే ఆఫ్‌కోర్స్ మ్యాసివ్ ఆహ్, బ్లెస్సింగే అది.
అది హ్మ్.
ఆహ్, ఆహ్, for me any opportunity that comes నేను దాన్ని మనం ఎలా మార్చుకోవచ్చు మనకి ఫేవర్‌గా అలాగనే చూస్తాను తప్ప అదొక ప్రెషర్ కింద నేను ఎప్పుడు చూడను.
హ్మ్. హ్మ్.